మరి ఈ రోజు వనభోజనాలలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన లక్ష రుద్రాక్షలతో చేసిన ఐదు అడుగుల శివలింగం అయితే ఇదే అనమాట. మార్నింగ్ నుంచి కూడా పంతొమ్మిది రకాల పూజలు అందుకొని ఈ రోజు అందరికీ కన్నుల విందుల పండుగగా మాత్రం ఈ శివలింగం అయితే కనిపించింది. అంతేకాకుండా ఇక్కడికి ఎంత మంది వచ్చారో అన్ని వేల మంది చేత కూడా ఇక్కడ నర్మదా నది నుంచి తీసుకొచ్చిన శివలింగానికి ఇక్కడ అభిషేకం చేయించడం జరిగింది. నార్మల్ గా పది మంది చేత, ఇరవై మంది చేత, లేదంటే ఒక యాభై మంది చేత చేయించటం ఒక ఎత్తు అయితే, ఇక్కడికి ఇవాళ నాలుగు వేల మంది వస్తే నాలుగు వేల మంది చేత కూడా ఎంతో ఓపిగ్గా ఈ రోజు శివలింగానికి అయితే అభిషేకం జరిగింది. అవన్నీ కూడా మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎటువంటి అసౌకర్యానికి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పని మరి కమిటీ వారు ఇక్కడ వాళ్ళకి మజ్జిగ, కాఫీ, టీ, మార్నింగ్ టిఫిన్లు, తర్వాత అల్పాహారాలు, తర్వాత భోజనాలు ఇలా ఏర్పాటు చేశారు. అలాగే మధ్య మధ్యలో ప్రసాదం పంపిణీ కూడా చేశారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన ఇంట్లో చెట్లు ఎంత పచ్చదనంగా అయితే ఉంటాయో మన జీవితాలు కూడా అలాగే పచ్చదనంగా ఉండాలి అన్న తలంపుతో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఈ రోజు రావి చెట్టు, ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఇలా రకరకాల చెట్లను కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే చిన్న చిన్నారుల కార్యక్రమాలను కూడా మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో చూసుకోవచ్చు. చిన్న చిన్నారులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా వెయిట్ చేసి వాళ్ళు ఆలపించిన నృత్యాలను కూడా ఇక్కడ మనం వీక్షించవచ్చు. ఇక్కడ ముంగమూరు రోడ్లో కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందే. thatavarthi ramesh గారి ఆధ్వర్యంలో వనభోజనాలు జరుగుతున్నాయి ఆర్యవైశ్య సంఘం తరపున అని చెప్పేసి మనం పదిహేను నుంచి ఇరవై రోజులుగా మనం ఫ్లెక్సీలు అయితే చూస్తూ ఉన్నాము. ఇంత భారీ ఎత్తున చేయడము నాకు తెలిసినంత వరకు అయితే ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంతమంది చేతుల మీదుగా ఇన్ని పూజలుగా శివయ్యకి చేయటం కూడా ఓన్లీ భోజనాలు అంటే భోజనాలు కాకుండా శివయ్య స్వామికి కూడా పంతొమ్మిది రకాల పూజలు చేసి ఇక్కడ కోటి దీపోత్సవాన్ని కూడా నిర్వహించారు. మరి దాన్ని ఏర్పాటు చేసిన thatavarthi ramesh గారి ప్రెజెంట్ అయితే మనతో ఉన్నారు. రమేష్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు నార్మల్ గా ఏదైనా ప్రోగ్రామ్ చేయాలి అని అంటే ఏదో ఒక గంట చేసాం, రెండు గంటలు చేసేసాం, అంతటితో అయిపోయింది. ఫలహారాలు కావచ్చు, వచ్చిన ప్రజలందరికీ కూడా మీరు అందించే పానీయాలు ఇవన్నీ కూడా కావచ్చు. కానీ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ లో చూసుకుంటే మార్నింగ్ నుంచి కూడా నిరంతరంగా వాళ్ళకి ఫలహారాలు కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, కాఫీలు టీలు కానివ్వండి, లే మధ్యాహ్నం ఏర్పాటు చేసిన భోజనాలు కూడా దాదాపు నాలుగు గంటల వరకు జరిగాయి. మరి వీటన్నిటికీ కూడా వెనక ఎంతో కృషి ఉంటుంది కదా, మరి వీటన్నిటికీ ఎంతమంది సహకరించుంటారంటారు?
మా కమ్ మా కమిటీ మెంబర్లు ఎనభై మంది ఉన్నారు. ఇవి కార్యక్రమాలు చేయడానికి నాకు స్ఫూర్తి మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి బాగా ఇష్టపడతారు. ఎక్కువ మంది భోజనం తింటే ఆయన తిన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు ఆయన. ఆయన నేను స్నేహితులం కాబట్టి మేమిద్దరం ఒకే తానులో ముక్కలం కాబట్టి ఆ బుద్ధులే నాకు కూడా వచ్చాయి. కాబట్టి ఎప్పుడు కూడా నిరంతరం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఎవరికి ఇబ్బంది జరగకూడదు. Tea and coffee live counter ఇచ్చాం, అదేవిధంగా బటర్ మిల్క్ లైవ్ కౌంటర్ ఇచ్చాం, వాటర్ బాటిల్స్, అదేవిధంగా స్నాక్స్, రకరకాల ఫుడ్లు అయితే రకరకాలు. ఒక కొత్త అల్లుడు ఒక అత్తగారింటికి వెళ్తే ఒక పండగకి వెళ్తే ఎలా పెడతారో అటువంటి ఫుడ్డే మొత్తం ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఆస్వాదించారు, ఫుడ్ని ఆస్వాదించారు, ఈ యొక్క వాతావరణాన్ని ఆస్వాదించారు. అన్ని రకాలుగా కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందని చెప్పి అనుకుంటున్నానమ్మా నేను.
ఈ కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేసే భాగ్యం అందరికీ రాదు. ఈ రోజు ఇక్కడికి వచ్చిన నాలుగైదు వేల మందికి కూడా మీరు అభిషేకం చేసే భాగ్యాన్ని కలిగించారు. దీని గురించి మీరేమంటారు?
అమ్మ, ఈ ఈరోజు దీనికి ముఖ్య కారణం మన పెనుగొండ పీఠాధిపతి బాలస్వామీజీ గారు. ఈ యొక్క శివలింగాన్ని నర్మదా నది నుంచి, నర్మదా నదిలో స్వయంభు లింగం అది, కాశీ దగ్గర నుంచి వచ్చిన శివలింగం అది. దాంట్లో వైబ్రేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ శివలింగాన్ని అభిషేకం చేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆ శివలింగానికి ప్రతి ఒక్కరూ కావలి ప్రాంత ప్రజలు వాళ్ళ స్వ స్వహస్తాలతోటి ఈరోజు అభిషేకం చేసుకున్నారు అందరూ కూడా. బిల్వాలు కూడా మహాబిల్వం, ఏక బిల్వాలు అన్నీ కూడా తిరుపతి దగ్గర నుంచి తెప్పించడం జరిగింది. అవి ఇక్కడెక్కడ దొరకను కూడా దొరకవు. దగ్గర దగ్గర ఓన్లీ బిల్వాలకే లక్ష ఎంతో ఖర్చు అయింది. అది వన్ ల్యాక్ ఎంతో తీసుకున్నారు. ఎన్నో బస్తాలు తెప్పించాం అవి. ఇక్కడ కూడా మహాబిల్వ బిల్వాలు దొరుకుతాయి, కానీ ఈ యొక్క ఈ బిల్వం శివుడికి ఇష్టమైన బిల్వం. తర్వాత అదేవిధంగా చూసుకుంటే కావలి మండల ఆర్యవైశ్య సంఘం ప్రత్యేకంగా నేను నా సొంత నిధులతోటి ఈ యొక్క కార్యక్రమం చేయడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా కొన్ని వేల రుద్రాక్షలతోటి ఐదు అడుగుల స్వామివారి లింగాన్ని, శివలింగాన్ని తయారు చేయించడం జరిగింది.
స్వామివారి
ఇది ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా నిలబడింది. ఈ యొక్క శివలింగాన్ని పెనుగొండ పీఠానికి నా తరపున కూడా నేను అందజేయడం కూడా జరుగుతూ ఉంది. అదమ్మా ఈరోజు జరిగిన కార్యక్రమాలు. ఈరోజు వేలాదిగా వచ్చి ప్రజలు చాలా సంతోషపడ్డారు. అందరూ ఎప్పుడు కావలి టౌను, ఆ కళ్యాణ మండపాలు వాటిల్లో ఫంక్షన్స్లో చేసుకుంటే ఆ ఆనందానికి, ఈరోజు చేసుకున్న ఆనందానికి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ ఆనందానికి వాళ్ళ ఆనందం చూస్తే మాకు ఆనంద బాష్పాలు వచ్చాయి. అదమ్మా నమస్కారం.
వచ్చిన వాళ్ళకు కూడా వినూత్నంగా మొక్కల్ని పంచారు కదా, ఈ మొక్కల్ని పంచాలి వచ్చిన వాళ్ళందరూ కూడా అన్న ఆలోచన ఎలా వచ్చింది సార్?
అమ్మ, ఈ యొక్క ప్రాంతం వనమిత్ర వనమిత్ర అనే ఉద్యానవనం. ఇది ఫారెస్ట్కి సంబంధించింది. ఈ దేశంలో ఎక్కడైతే ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయో, నియోజకవర్గానికి దగ్గరగా కానివ్వండి, ఏ అయితే టౌన్స్ ఉన్నాయో టౌన్స్కి ఆనుకొని ఉన్న ప్రాంతాలన్నీ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అటవీ సంపదని ప్రజలకు దగ్గర చేయాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర చేయాలి అనే ఒక ఉద్దేశంతో దేశం మొత్తంలో కూడా ఈ వనమిత్రాలన్నీ కూడా డెవలప్ చేశారు, జరు డెవలప్ చేశారు, చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతంలో చెట్టు యొక్క విలువ తెలియాలి ప్రజలకి, అసలు పొల్యూషన్ ఎందుకు వస్తుంది, గ్రీనరీ ఎందుకు పెంచట్లేకపోతున్నాం మనం అనే విలువ తెలియాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వనమిత్రలో డెవలప్ చేయడం జరిగింది. ఈ వనమిత్రలో మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం కాబట్టి డిపార్ట్మెంట్ వారిని మనం అడగడం జరిగింది. ఉసిరి చెట్లు అడిగాం, అదేవిధంగా తులసిలు అడిగాం, రాగి చెట్లు అడిగాం. అవన్నీ కూడా ఏవైతే నాలుగు వేలు మొక్కలు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందించడం జరిగిందమ్మా.
సార్, నిన్న మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు. ఆయన చాలా చాలా బిజీగా ఉన్నారు. ఈ రోజు మాక్సిమం అలసిపోయి ఉంటారు. ప్రోగ్రామ్కి వస్తారో రారో అని చెప్పని జనాలలో ఒక ఇదనేది ఏర్పడింది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ప్రోగ్రామ్ జరుగుతున్న మధ్యలో సార్ రావటము, ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొనటం జరిగింది కదా, దాని గురించి మీరేమంటారు?
మా కావలి ఎమ్మెల్యే గారికి ఈరోజు ప్రోగ్రాంకి వచ్చినందుకు నా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు రారు అనే ఒక అభిప్రాయం నాకు అస్సలు లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ టెన్షన్ లేదు. ఎందుకంటే మనం కావలి ఆర్యవైశ్యుల మీద ఆయనకున్న ప్రేమ విపరీతమైన ప్రేమ ఉంది ఆయనకి. నాకు తెలిసి, నేను స్వార్థంతో చెప్తున్నానో ఏందో నాకు తెలియదు, ఆర్యవైశ్య కమ్యూనిటీ మీద విపరీతమైన అభిమానం ఉంది ఆయనకి. అందువల్ల నూటికి నూరు రూపాయలు ఆయన వస్తాడని ఒక అనుకున్నాను నేను. అందులో ఆయన దైవభక్తి ఎక్కువ. ఇటువంటి కార్యక్రమాలంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ అందరూ ఆర్యవైశ్యులు అందరూ ఒక చోట చేరారు. సోదరి సోదరి మళ్ళీ అందరూ కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది అక్కడ. ఈ పండగలో నన్ను కూడా ఒక ఆర్యవైశ్య సోదరులాగా భావిస్తారు. ఆర్యవైశ్యుల్లో మమేకం కావాలి, ఆర్యవైశ్యుల్లో నేను నిరంతరం ఉండాలనే విపరీతమైన కోరిక ఉంది ఆయనకి. అందులో మొన్న ఎలక్షన్ టైంలో కూడా ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి నైంటీ నైన్ పర్సెంట్ చేశారు. అది ఆయనకి తెలుసు. అందువల్ల ఏంటంటే ఆర్యవైశ్యుల మీద విపరీతమైన ప్రేమ ఆయనకి. అందువల్ల ఈ ప్రోగ్రాంకి ఆయన ఎన్ని ఒడిదుడుకులున్నా, ఆయన హెల్త్ కండిషను నిన్నంతా టైర్డ్ అయ్యి ఈరోజు బాగలేకపోయినా కూడా అన్ని ప్రయాసాలు కోర్చి ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. ఆయన ఆయనకి నిజంగా మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం. నమస్కారం అమ్మా.
Thank you sir. మీరు ఇలాంటి ప్రోగ్రాంలు మరెన్నో చేయాలనని, ఇంకా కావాలి ప్రజల అండదండలు అన్నీ కూడా మీకు ఉండాలి, అసవే ఆశీస్సులు మీకు ఉండాలని, మీ సమక్షంలో ఇంకా మేమందరం కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
అమ్మా నమస్కారం.